Isabella బాగున్నావే రసగుల్లా, ఎల్లా ఎల్లా స్పైసీ ఉన్నా నింపేసావే నిలువెల్లా. బెల్లా బెల్లా ఇసాబెల్లా బాగున్నావే రసగుల్లా, ఎల్లా ఎల్లా స్పైసీ ఉన్నా నింపేసావే నిలువెల్లా.
Wonderful, huge round of applause please. అడగగానే అది డాన్సర్స్ ఉండాల్సినటువంటి ఒక లక్షణం. అసలు అద్భుతం. రెండు కళ్ళు సరిపోలేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి వెంటనే ఆ అద్దం ముందు సాంగ్ కూడా వేసేవా బాబు ప్లీజ్.
అద్దం ముందు నిలబడి అబద్ధం చెప్పలేనే, నా అద్దం అంటే నువ్వే మరి, నీ నిజం దాచలేనే. అద్దం ముందు నిలబడి అబద్ధం చెప్పలేనే, నా అద్దం అంటే నువ్వే మరి, నీ నిజం దాచలేనే.
Cute, cute, really really sweet. Thank you, thank you so much. Wow, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ ఏ మేరే దోస్త్. ఎప్పుడు Jan 13th కి మనం థియేటర్స్ కి వెళ్ళి ఎంజాయ్ అయితే చేద్దాం. మీ ఇద్దరిని స్టేజ్ మీద ఉండవలసిందే రిక్వెస్ట్ చేస్తూ మరి ఇప్పుడు
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.